ఓటు నమోదుకు సంబంధించి నమోదు లేని వాళ్ళు నామినేషన్స్ వేస్తున్న దానికి షెడ్యూల్ వస్తుంది. దాంట్లో లాస్ట్ డేట్ ఉంటుంది. లాస్ట్ డేట్ నామినేషన్ అయిన లాస్ట్ డేటు, ఆ లాస్ట్ డేట్కి ముందు పది రోజుల ముందు వరకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు ఎవరైనా ఎన్రోల్ కాకుండా ఉంటే. అది చిట్ట చివరిది, పది రోజుల ముందు వరకు కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇవి దరఖాస్తు చేసుకున్న ఓటర్ లిస్టులకి మళ్ళా వచ్చే అవకాశం లేదు. సో ఇది ఇప్పుడు తయారు చేసిన ఓటర్ లిస్టే కాదు, ఇక్కడ ఇంకా నామినేషన్స్ లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్కు ముందు పది రోజుల ముందు వచ్చేటటువంటి అప్లికేషన్స్ కూడా మేము చేయడానికి. ఇక ఏమన్నా తొలగింపులు తొలగింపులు చేయాలి లేదా ఏమైనా కరెక్షన్స్ చేయాలి అంటే కనుక నోటిఫికేషన్ వచ్చిన రోజుతోనే అది ఆపై ఆగిపోతుంది. కాబట్టి నోటిఫికేషన్ వచ్చే లోపలనే ఎవరైనా తొలగింపుల కోసం ఎవరో వాళ్ళ ఇంట్లో చనిపోయారు లేదా పక్కన ఇంట్లో ఎవరో చనిపోయారు అట్లాంటి తీసేయాలంటే నేరుగా మేము తీసేయడానికి లేదు. ఇప్పుడు జనరల్గా ఏమంటే మేమే నేరుగా తీసేయడానికి ఉందేమో అనుకుంటారు, అది లేదు. సో ఎలక్షన్ ఇయర్లో సుమోటోగా స్వ స్వయంగా మేము తొలగించేటటువంటి అవకాశం లేదు. కాబట్టి ఎంతవరకు ఉంటుంది టైం అంటే తొలగింపులకు కానీ సవరణలకు కానీ నోటిఫికేషన్ డేట్ వరకు మాత్రమే ఉంటుంది. కొత్తగా ఎన్రోల్ కావాల్సిన వాళ్ళైతే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్కు పది రోజుల ముందు వరకు మాత్రమే టైం ఉంటుంది. ఇది కొంచెం మెసేజ్ ప్రజలకు అందాలని నేను పత్రికా విలేకరులను ప్రత్యేకంగా కోరుతున్నాను. ఇకపోతే.